అందరికీ నమస్కారం. చందు డాన్స్ అకాడమీ ఒంగోలు, ఈ పేరు వింటేనే ఒక ప్రభంజనం. ఒంగోలులో కాదు, చుట్టుపక్కల ఏ ప్రాంతంలో జరిగిన, రాష్ట్ర వ్యాప్తంగా ఎటువంటి కార్యక్రమంలో స- స- నృత్య కార్యక్రమాలు జరపాలన్నా చందు డాన్స్ అకాడమీ పిల్లలకే సాధ్యం. అటువంటి చందు డాన్స్ అకాడమీ పిల్లలు చిలకలూరుపేటలో జరిగినటువంటి జాతీయ స్థాయి నృత్య పోటీలలో మన ఒంగోలుకు పదమూడు స్థానాలు కైవసం చేసుకొచ్చినటువంటి చందు డాన్స్ అకాడమీ పిల్లలకు మనస్ఫూర్తిగా, హృదయపూర్వకంగా శుభాకాంక్షలు, అభినందనలు తెలుపుతున్నాం. సుమారుగా నాకు తెలిసినప్పటి నుంచి చందు ఇదే రంగాన్ని ఎంచుకొని దీనిలో ప్రయాణం చేస్తూ ఉన్నాడు. సుమారుగా ఒక వెయ్యి మంది స్టూడెంట్స్, విద్యార్థిని విద్యార్థులు ఈ విశ్వ ఈ విద్యాలయం నుంచి బయటికి వెళ్ళారు. వాళ్ళందరూ కూడా గుర్తుపెట్టుకొని చందు సార్, చందు మాస్టర్ గారు అన్నటువంటి అభిమానంతో ఆయన్ని ఎల్లవేళలా గౌరవిస్తూ ఉన్నారు. ఇక్కడి నుంచి వెళ్ళినటువంటి వాళ్ళు కూడా చాలామంది వాళ్ళు మళ్ళా నృత్య దర్శకులుగా మన సినీ రంగంలో కానీ ఇతరత్ర రంగాల్లో ఉంటూ వారి యొక్క నైపుణ్యాన్ని ప్రదర్శిస్తున్నారు. ఇన్ని అవార్డులు సొంతం చేసుకున్నటువంటి చందు డాన్స్ అకాడమీ పిల్లలకు మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను.